Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా 52వ అధ్యాయం 12వ వచనం. యెహోవా మీ ముందర నడుచును, ఇజ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయును. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డ, నీకు తోడు ఎవరు లేక నీ ముందర నడిచేవారు లేరని యోచించి బాధపడుతూ ఉన్నావా? నీ ప్రతి అడుగులో, ప్రతి కార్యములో దేవుడే ముందర నడిచి నిన్ను నడిపిస్తారు. అంత మాత్రమే కాదు గాని నీ వెనుకటి భాగమును కూడా కావలి కాసే దేవుడు. ఏ శత్రువు, ఏ అపవాది నీ మీద దాడి చెయ్యకుండా కంటి పాప వలె కాచి కాపాడే దేవుణ్ణి మనము కలిగి ఉన్నామని గుర్తు చేసుకోవాలి. నీ ముందు నీ వెనక దేవుడు కాకుండా నీ డబ్బు, నీ ధనము, నీ పరపతి, మనుషులు ఉన్నట్లయితే ఒక సమయంలో నిన్ను విడిచిపెట్టి వెళ్ళే ప్రమాదం ఉంటుంది. కానీ నీ ముందు నీ వెనక దేవుడే ఉంటే నీకు క్షేమము, భద్రత, ధైర్యము ఉంటుంది. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక ఆయనే నీ ముందు నీ వెనక భాగాలు కావలి కాసి మిమ్మల్ని నడిపించే దేవుడు. ప్రార్థన. తండ్రి, మీ వాగ్దానాన్ని బట్టి వందనాలు. ఈ మాటలు వింటున్న ప్రతి వారి జీవితంలో ఈ వాగ్దానము నెరవేర్చి వారిని వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.